సాగునీరు కాదు, ఇది తాగునీరు. మంచిర్యాల మున్సిపాలిటీ సిబ్బంది నిర్లక్ష్యం, అధికారుల పర్యవేక్షణ లోపం. మంచిర్యాల మున్సిపాలిటీలోని 26వ వార్డు బైపాస్ రోడ్డు ఆనుకుని గల తాగునీటి పైపు లీకై రోడ్డంతా కాలువంతా నీరు పారుతూ నడవలేని పరిస్థితి ఉండి రోడ్డంతా చెరువును తలపిస్తున్న అటువైపు చూడని మున్సిపల్ అధికారులు, సిబ్బంది, స్థానిక కౌన్సిలర్ ఇప్పటికీ 3 నెలలు కావస్తున్నా వృధాగా పోతున్న నీటిని అరికట్టలేకపోతున్నారని స్థానిక వార్డు ప్రజలు మున్సిపల్ వారికి కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోవడం శోచనీయంగా ఉంది. ఇకనైనా వృధాగా పోతున్న నీటిని అరికట్టాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
దగ్గర దగ్గర 3 నుంచి 4 నెలలు.
ఆ?
3 నెలల నుంచి 4 నెలలు.
ఏ వాడ ఇది? ఎక్కడ ఇది?
ఇది 26 వార్డు.
Bypass, Mancherial bypass.
Near మసీద్ దగ్గర.
మసీద్ దగ్గర.
నియర్ మసీద్ దగ్గర.
చెరువును తలపిస్తున్న తాగే నీరు.
చెరువును తలపిస్తున్న రహదారి. ఇందులో పోవడానికి ఉదయం పూట పోవడానికి కూడా భయం వేస్తున్నది.
రోజు ఎన్నిసార్లు వస్తుంది ఇట్లా వాటర్?
రోజు.
రోజు వస్తుందా?
లేదు, వాటర్ ఇచ్చినప్పుడే. నల్ల విడిచినప్పుడు.
నల్ల ఇచ్చినప్పుడు ఎంత టైం పడుతుంది?
నల్ల మినిమం గంట.
ఆ?
మినిమం గంట.
గంట. మరి మున్సిపాలిటీలో చెప్తలేరా మీరు?
మున్సిపాలిటీ చెప్పిన, కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు.
అంతేనా? ఉండండి, ఉండండి.
చెప్పరా కింగ్ బాయ్.
ఇంట్లోకి మురికి నీళ్ళు వస్తున్నాయి.
అయ్యో, రాజన్న గారు, అయ్యో, మళ్ళా రాజన్న బాధ.